Next CM Pawan Kalyan versus Nara Lokesh అంటున్నారు, మీరేమంటారు?
పవన్ కళ్యాణ్ అండి.
అంటే పవన్ కళ్యాణ్ గారు, నారా లోకేష్ గారు ఒక 7 నెలలు అవుతుంది పార్టీ గెలిచి, వాళ్ళు ఏం గమనించారు? వాళ్ళు ఎట్లా వర్క్ చేస్తున్నారు?
మంచిగా చేస్తున్నారండి.
అంటే మనకి ఎట్లా డెవలప్మెంట్ పాత ప్రభుత్వానికి ఇప్పటికి ఎట్లా ఏం గమనించారు? రోడ్లు కానీ
దానికి దీనికి కొంచెం డిఫరెన్స్ కనిపిస్తుందండి.
Next CM Pawan Kalyan versus Nara Lokesh అంటున్నారు, మీరేమంటారు?
పవన్ కళ్యాణ్ అండి.
పవన్ కళ్యాణ్ అంటే ఎందుకమ్మా మీకు అంత ఇష్టం?
నారా
అతను బాగానే చేస్తున్నారు అన్నీ ఉండండి. ఇప్పుడు అతను ఏదైనా తప్పు జరిగితే ఒప్పుకోరు, మంచిగా చూస్తారు అందరినీ, అంతేనండి.
ఆ! మరి ఎందుకు ఆయన అంటే ఆయన సింగిల్‌గా రావడం ఇష్టమా? లేదంటే
సింగిల్గా రావడం ఇష్టం అండి.
మీకేం నచ్చింది ఆయన పాలనలో?
కరెక్ట్గా ఉంటారండి, ఏదైనా చేయాలైనా చెందాలైనా గెలుస్తారండి.
సింగిల్గా వస్తే గెలుస్తారా మరి?
మొన్న ఒక ఇష్యూ కూడా జరిగింది కదా, ఎవరో అబ్బాయి చనిపోతే వెళ్తే చనిపోయిన వాళ్ళు వస్తారా అని చెప్పి అడిగారని చెప్పేసి ప్రెస్ మీట్ లో చెప్పారు కదా.
ఏమోనండి, మంచిగా చేస్తున్నారు. మా వరకు మేము కరెక్ట్ అనుకుంటున్నామండి.
మరి నెక్స్ట్ సీఎం
ఇంకోళ్ళకు నెక్స్ట్ సీఎం పవన్ కళ్యాణ్ అండి.
నారా లోకేష్ పరిస్థితి ఏంటి మరి?
ఏమో మాకు తెలియదండి.
గత 7 నెలలుగా కొత్త ప్రభుత్వం వచ్చింది. అటు Nara Lokesh గారు, ఇటు పవన్ కళ్యాణ్ గారు ఎలా వర్క్ చేస్తున్నారు?
Okay sir.
వాళ్ళు ఏం గమనించారు మార్పులు కానీ?
నా వరకైతే పవన్ కళ్యాణ్ గారు బాగా వర్క్ చేస్తున్నారు సార్. డిప్యూటీ సీఎంగా ఆయన వెళ్ళారు కానీ ఆయనకు అనుభవం లేకపోయినా సరే పాలన మీద కొంచెం ఇప్పుడిప్పుడే కొంచెం పట్టు బిగుస్తున్నట్టుగా అనిపిస్తుంది నాకు.
సో రోజు ప్రజావాణి పెడుతున్నారు, వాళ్ళ లోకల్ గ్రామాల్లో వాళ్ళ ఇది చేస్తున్నారు, రోడ్లు వేస్తున్నారు. సో మరి ఆ పరిపాలన అంతా బాగుందంటారా? కరెక్ట్గానే ఉందంటారా?
బాగుంది. పవన్ కళ్యాణ్ గారిది అయితే పరిపాలన బాగుంది.
ఇంకా ఆయన ఏమేం చేస్తే బాగుంటుందని మీరు ఎక్స్పెక్ట్ చేస్తున్నారు?
అంటే ఆయన భవిష్యత్తులో ఇలాగ పొత్తుతో కాకుండా సింగిల్గా వస్తే బాగుంటుందని నా అభిప్రాయం. అది
మరి ఇప్పుడు నారా లోకేష్ గారు కూడా ఇటు కంపెనీలు తీసుకురావడం అట్లా చేస్తున్నారు.
ఇప్పుడు ఆయన ఏమైనా చేయాలనుకుంటే మేజర్గా ఏమైనా ఆయన గట్టిగా ఏమైనా నిర్ణయాలు తీసుకోవాలంటే వేరే వాళ్ళ మీద ఆధారపడాల్సి ఉంటుంది కాబట్టి ఆయన ఓన్గా ఏం చేయడానికి ఏం లేదు కాబట్టి ఆయన ఆయన మెజార్టీ సీట్లతో వచ్చి గెలిచి ఉంటే బాగుండేదేమో అనిపిస్తుంది నాకైతే.
ఇప్పుడు దాకా మామూలు చంద్రబాబు గారి పరిపాలన మీరు 4 సార్లు చూశారు. అయితే నెక్స్ట్ లోకేష్ గారు, పవన్ కళ్యాణ్ గారు ఇప్పుడు ఇద్దరు కూడా విడివిడిగా వెళ్ళారు అనుకోండి, ఫర్ సపోజ్ ముందుగా సీఎం అయ్యే అవకాశం ఎవరికి ఎక్కువ ఉందంటారు?
పవన్ కళ్యాణ్ గారికి ఎక్కువ ఉందండి.
అంటే ఈయన కూడా మరి కంపెనీలు తెచ్చి అట్లా కూడా ఈయన తరఫున ఈయన చేస్తున్నాడు కదా ఈయన తరఫున.
ఎందుకంటే ఈయనకంటే ఆల్రెడీ ఈయన సినిమా యాక్టర్ కాబట్టి 10 సంవత్సరాల నుండి పార్టీని పట్టుకుని ఉన్నాడు కాబట్టి ఈయనకి నారా లోకేష్ కన్నా ఈయనకి ఎక్కువ సీనియారిటీ ఉంది కాబట్టి జనాలు కూడా ఈసారి ఓట్లు వేసింది కూడా ఈయనకి నమ్మే ఓట్లు వేసారు కాబట్టి ఈయనకి అవకాశం ఎక్కువ ఉంది, పవన్ కళ్యాణ్ గారికి ఎక్కువ ఉంది.
సో ఒక 10 ఏళ్లలో ముఖ్యమంత్రిగా చూడొచ్చు అంటారా పవన్ కళ్యాణ్ గారిని?
చూడొచ్చు, చూడొచ్చు ఖచ్చితంగా.